మీ బాపమ్మ ఉన్నదా?
మా బాపమ్మ?
ఆ.
దానికేమైంది? బర్రె పట్టినట్టున్నది, బర్ర బర్ర తింటుంది, బర్ర బర్ర పిచ్చుతుంది, దానికేమైంది?
అయితమా గాని ఏం తెస్తానవే నువ్వు?
ఉబ్బ ఆగుతలేదా? ఉబ్బ ఆగుతలేదా? తెత్తానా ఏదో ఒకటి, ఆడికి పోయినాక చెప్తా గాని రారాదు వాళ్ళ కాడ.
అడిగిందే తప్పైనట్టుందవ్వ, అడిగిందే తప్పైనట్టుందవ్వ.
బేబక్క, ఓ బేబక్క.
ఆ.
ఏం చేస్తానవు ఇగరా?
అమ్మా.
ఓ సులోచన, నువ్వు కూడా ఇన్నే ఉన్నావా? ఇన్నే ఉన్నావా నేరా? ఎంతసేపు చూస్తావు? కుసా, కుసా.
అబ్బా. ఏందే పని పడి వచ్చిర్రు ఏందే? ఏం మూట ముళ్ళ పట్టుకొని పని పడి వచ్చిర్రు?
ఇగో.
ఏంటే?
ఇది తెచ్చిన.
ఆ.
ఇది తెచ్చిన. ఇగో. ఇది తెచ్చిన. ఇగో, ఇగో. ఇది తెచ్చిన.
అదేం తెచ్చింది మరి? నువ్వు ఏం తెచ్చినావు? అదేం తెచ్చింది?
ఏం తెచ్చినావు చూపెట్టు. ఏం తెచ్చినావు చూపెట్టు.
ఇగో బియ్యం తెచ్చిన. ఇగో. ఇగో బియ్యం తెచ్చిన.
గియ్యని తెచ్చిర్రు ఎందుకే?
ఎయ్యైతే నీకెందుకు రారాదు?
రారాదు మాత్రం సప్పుడేక. అటు పోతానో రాజ్యం లేదు, కూలికి పోయిందట. ఇటు పోతానో నిర్మల లేదు, ఊరికి పోయిందట. ఇటు పోతానో సరళ పెళ్లికి పోతాను అంటాంది.
ఆగు, ఆగు. ఓ సరళ, ఎటో పోయిపోతుంది గిర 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 గిర. నీ ద్వారా పోయి వచ్చినావు, లేవు ఇంటికాడ. ఇంటికి తాళం వేసిపోయినావు.
నేను ఊరికి పోతానా?
చేకుంటారా? ఎవరికో పోయిందంటే అదేం వస్తుంది రా. శకుంతల ఎవరికో పోయింది, తీసుకురా పో అంటే.
పోతానే ఊరికే.
ఏ ఊరికి?
పెళ్లికి పోతానా.
పెళ్లి పోతానవా?
ఆ, గా వాళ్ళకు పైసలు ఇయ్యనుండి ఇచ్చి పోతాను.
ఏమో గాలెట పోతారట, పోదాం అని పిలిచిన పానం అక్క.
పోయినప్పుడు లేదు, పిలిచిన గాని లేదు, లేదు, పిలిచిన గాని లేదు.
పానం అక్క, నువ్వు ఆవుపూట పానం అక్క పిలిచిన బిడ్డ.
పిలిచినావు కానీ నేను ఊరికి పోతా అంటే నేను ఏం చేయనే అవ్వ, పోరి మీరు పోరి, నేను ఉంటలేను.
ఏం రోజులకు వస్తావు అమ్మో?
నేను పోతాను అవ్వ, ఇప్పుడు పెళ్లికి పోవాలి.
వస్తాం అనుకోని
ఆ, ఇక రాలేనులే అమ్మ, మీరు పోరి, పోయిరారు మీరు.
అయ్యో బిడ్డ, ఇంతగానో వచ్చే పోతాంటే.
ఏ, పోతే పోనీ ఇక రాలే. ఇంకోసారి చేసినప్పుడు పిలుద్దాం ఏంది? ఇంకోసారి చేసినప్పుడు పిలుద్దాం ఏంది?
అంతే అంటావా?
ఆ, అంతే.
సర్లే బిడ్డ, బిడ్డ పానం తిననే ఉంటుంది. అయ్యో బిడ్డ, ఇంత తీసి పెడతాం రే అటు.
ఇంకా ఎంతసేపు కూర్చునే పెడతావు? వాన వరుపో లే.
సరే పోదాంలే. బో, నేను లేచేది కట్టవో.
కాదే, ఇంటికాడ ఉన్నదా నన్ను పట్టుకొచ్చి ఇల్లు గిట్టి ఎండలో పోయింది, నా ముఖం కందిపోదు, నా మొగుడు ఏమనుకుంటాడే?
ఏమనుకోర్రా, నేను సమ్మ చెప్తా కానీ రా.
అసలే కందిపోతావే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకే అంటాడు నన్ను. ఈ అడవిలో పట్టుకొచ్చారు నన్ను.
ఓ బేబక్క, ఎక్కడికి తీసుకుపోతాను, ఏం కథ?
రా నాయమట రా, పిలిచింది మీరా నేనా?
మరి పిలిచింది మీ కానీ ఎండ కొడుతుంది.
రా రా రా, మీరు పిలిచి.
ఈడ గట్టి రావుతు బాతిల్లు, ఈ జాగా అంతా ఇక్కడికి వచ్చిందా?
ఆ,
దీనికి ఎన్ని గట్టి పంచాయతీలే కావాలి.
ఆ, ఎప్పటికీ పంచాయతీ కావాలి.
ఎప్పటికీ ఏడ పెట్టుకుందాం ఏడ పెట్టుకుందాం చూస్తావా నువ్వు?
ఏందో ఈ నీళ్ళు మోయలేక నేను ఆశపడతారా?
అసలే లడ్డు పుట్టుకంటే దీనికి ఇచ్చింది క్యాను. ఇగో ఇగో గడ చెట్టు ఉన్నది, ఇక చెట్టు కింద పోదానండి.
ఓ బేబక్క, ఎక్కడికైనా తీసుకుపోతాను, ఏం కథ?
ఆ,
ఏ ఒకటే ఊరితో గడ చెట్టు ఉన్నదే, చెట్టు నీడ కూర్చొని రావే అంటే.
ఆ.
ఓ నీడ లేదా, ఓ నిప్పులు లేదా?
గీడ చెట్టు ఉంది కానీ రా, నాయమట్లా రాదు.
ఏమో.
ఇంకెక్కడికే నడవలేకపోతాను.
ఓ, ఈ గుంజుకరాలా ముసలి.
బేబక్క.
రా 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 ఇటు రా. నాకు ఈ చీర పాడే, ఈ చీర ఇచ్చిన గోషన్న పెడతా నేను.
ఏ వద్దు వద్దు వద్దు.
ఈ పాడుగాను.
నేను చెప్తాగా ఓసేలే.
వద్దంటే వద్దంటే పాడే కట్టిత్తి నన్ను చీర.
వంట పోతే మనసులు మంచిగా ఉంటారు. మమ్మల్ని దాటేసిపోద్ది.
చీర బాగానే ఉంది కాదు?
ఆ, పోతే పోయిందా?
పా, పా, పా.
ఉన్నది చీర కాకుండా చీరే.
పా.
నా చీర ఉన్నట్టున్నదా మీ చీర?
అయ్యో నీకు గనక
ఏ పావే.
సింగులు నా లెక్క పోసినారే మీరు?
వాళ్ళతో నీకేంది పారాదే, వాళ్ళు అట్టనే అంటారు కండమంతా కడుపు కుట్టు.
ఎక్కడ పెడదాం? కట్టెలు తీసుకురావాలనా, బండలు తీసుకురావాలనా?
రారాదురమ్మా, నా రోడ్డు నా రోడ్డు చేసుకుంటామా.
ఎప్పుడవ్వ తీసుకొచ్చేది ఇంకా?
అటే వస్తా.
ఓ
అటే వస్తాం, అటే వస్తాం.
బేబక్క.
ఏ ఇగ్గారా.
రండి రండి, ఇక్కడ పొయ్యిరాలు కూడా ఉన్నాయి, రండి. ఈ రాళ్ళు నేను తీసుకొస్తా.
అమ్మో.
ఈ చీర సింగులు ఒకటే
మళ్ళా చేతే ఓ బే రాసి. ఇంగో ఇక్కడ ఎత్తా, అయ్యో ఇక్కడ మంచిగా ఉన్నది ఎత్తా. ఇక్కడ అంతా
ఏ చీర చూసుకోలే ముడతావా, రా ఇటు.
ఏ, బేబక్క నేను ఎత్తింది ఈడ సాప.
ఈడేద్దాం పట్రిగా, ఎందుకంటే నీడు ఇడి పోద్ది కదా.
నన్ను ఒక్కడే వదిలిపెడతాను. ఆడ కోతులు, వామ్మడ పాము ఉన్నది ఆడ.
ఏంరా?
ఆడ పాము.
ఏన్నా?
అవ్వ అన్నే పాము. నేనేదో పరిష్కారానికి పాము అని అంటే గుయ్ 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 అంటాను నీ పాడుగాను. ఇక నీ గాయ అన్నీ ఆడ పెట్టండి, ఆడ పెట్టండి. ఓ పోరి, గాయన్ని ఆడ పక్క పెట్టి.
రాసి గిసాపాటి అయిపోవే.
బా, గిలాంటి బరువు పనులు నాకే చెప్తాను.
మరి ఇక వయసు పిల్లవని నీకు చెప్పకుంటే ఇంకోరు చెప్తారే?
ఇంటికాడ మా వాళ్ళు ఫోన్లు చేస్తాండే, మా ఆడమేసలు ఇయ్యడే మా వాడు.
ఇక
ఆగండి, మీకు పెట్ట రాదు. ఈ కర్రలు కూడా ఈయన వేసింది దీంట్లో. ఇది సంచిటి.
ఇక పట్టు.
వామ్మో, అసలే మొయ్యలేకపోతుంది. ఎంత బరువు ఉంది? ఒకటే నిలుపుకుంటూ నిలుపుకుంటూ వస్తాను.
ఏం చేయాలి మరి?
ఏం చేస్తావు? గాడ కూసోపో.
ఏ పట్టయ్యా.
ఇదేవే. వామ్మో, గింత పెద్ద పెద్ద బరువు వస్తువులు కూడా నాకే ఇస్తాను. ఇదేవే.
ఏం చేయాలి?
చెయ్యికియ్యవు.
చేతికి ఇత్తలేనా?
అయ్యో, ఏడిస్తాను, ఎటు చూస్తాను, ఎడిస్తాను.
ఏమో, ఏం చూస్తాడో ఏం కథ, ఎక్కడి మోపిత్తిరి.
మా ముసలో నాగం చెత్తివి. ఇదే సంచిటియే.
ఇంక what a రాసి.
రాసి. ఇక నిలబడే చూస్తావు కానీ గాడ పోయే అక్కడ రెండు రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు చూసినా చూపించిన అదే పో. నువ్వు కట్టెలు కట్టెలు అన్నావుగా, ఆ కట్టెలు తీసుకురా పో పోయి. మరి అంతే చేయాలి. నన్ను ముఖం ఎట్లా అంటే ఎట్టనే మరి తీసుకొచ్చి నన్ను ఇక అక్కడ నుంచి పసిపోరం చేసి.
పసి పోరు అయితేంది, ఏ పోరు అయితేంది, పట్టు రాదే. ఎవరైతే నేను ఏరుకొచ్చిన కానీ పట్టు, నేను ఏరుకొచ్చిన కానీ పట్టు.
ఇగో ఈ నాలుగు కట్టెలు ఏం సరిపోతాయి కానీ దాన్ని పంపించిన కదా, ఆ పోయి ఆ కట్టెలన్నా రాళ్ళన్నా పట్టుకురా పో. నడు, నీళ్ళకు నీళ్ళకుండా పోతావు.
నా కాళ్ళు నడవని అది కాదే. ఏందే చెట్టు నిలబడ్డా నిలబడ్డవేందే? ఏందే చెట్టు నిలబడ్డా నిలబడ్డవేందే? అదంతా ఇది ఎత్తేది కాదా? అయితే అయితే రాళ్ళు పట్టుకరా.
నేనేం చేయను?
నిమ్మలంగా మరి తేలదట. ఇంకొకరైతే మంచిగా ఉండు కదా. ఓ రుక్కు. రా, రా. ఈ నబర పని చేస్తే దబ్బున అవుతుంది. ఎక్కడో అక్కడ కూర్చుంటే అయిద్దా?
నిదానం చేయండి, నిదానం చేయండి. తెల్లారుతుంది కదా, పొద్దు పోవట్లేదు మనకు. మిమ్మల్ని వాగులో పెట్ట, మిమ్మల్ని కుంట్లో పెట్ట, మిమ్మల్ని చెర్లో పెట్ట. కొంచెం తొందర తొందర చేయి అడిగండి.
అగో, ఆడ రాసు నీ పట్టుకరా.
పంచాయతీ పెట్టుకున్నాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కానీ. పని చేతనై దాళ్ళకు.
ఏంది రుక్కు? గద్దెమ్మంటే గాడికి రమ్మంటే అద్దిస్తానేందే?
అది మంచిగా లేదు, ఇది బాగుంది.
అది బాగుందా? మళ్ళీ వచ్చి మళ్ళీ అది పట్టుకొని పో. ఆడేసిరా.
తింటున్నప్పుడు గుర్రం, పెద్ద గుర్రం తిన్నాడు తింటావు కానీ అబ్బో అంటున్నావు, గది మొత్తానికి కట్టవా?
ఏ ఇట్రా, నిలబడుతావేంది? ఇట్రావే, తీసుకురా, రాయి తీసుకురా. నిన్ను రాయిలో పెట్ట, నిన్ను మొద్దులో పెట్ట, ఇటు తీసుకురా. ఇక్కడ ఇక్కడ.
ఎక్కడేను?
ఇక్కడ.
ఇదేనా?
ఆ నిమ్మలంగా ఈ కాలు మీద వేసావు. నా మొగుడు అసలే ఊకోడు. ఆల్రెడీ పోయిళ్ళు వాళ్ళిద్దరు, నా సౌత్ రెడ్డి పోయిలే నా మొగనాళ్ళు. అవి ముచ్చట్లు బాగా కావాలి వాటికి, అవి ముచ్చట్లు బాగా కావాలి వాటికి.
ఓ రారే ఇటు, అన్న నిల్చున్నారు.
వాళ్ళు నిలబడకాని నీళ్ళు ఆడతారు, వాళ్ళు నిలబడకాని నీళ్ళు ఆడతారు. వస్తారా వాళ్ళు?
మరే మరే ఉన్నట్టుంది అట్లే. డబ్బులు రారాలే, అడుగులు అడిగేసి నిమ్మలంగా వస్తాను.
నడు నడు.
నడు.
ఓ జాగ్రత్త, ఎత్తెత్తు కొడతా. ఇక్కడ ఇక్కడ.
నిమ్మలంగా వస్తాంది.
ఇడబెట్టు ఇడబెట్టు.
ఏడబెట్టనే?
ఇటుని చదువుకుంటుంది. వామ్మో, కొరుకుతట్టే ఉన్నావు కానీ అసలుకి. ఇది ఇటు పెట్టినా, ఇటు పెట్టినా, ఇటు పెడదాం. ఓ కొడతావా? అయింది IT right నా షేకి. వామ్మో.
కొయ్యరావు అంతేనే రాసే మూడు.
నీ ముక్కు గద్దల బీక. అది మొయ్యలేకుండా అది ఉన్నది, అదే శాతగా అది ఉన్నది, దాంతో మోపిత్తనమైందా నువ్వు?
మరి తింటున్నప్పుడు ఇంత తినొచ్చునా? మరి తింటున్నప్పుడు ఇంత తినొచ్చునా?
అంతేలే, తక్కువైతే మళ్ళీ అసలు ఊకుంటారా వీళ్ళు? నా మొగనాళ్ళు ఊకుంటారా?
ఊకుంటారా మరి?
ఏం పని చేయకుండా మాటలు పెద్దయే, ఏం పని చేయకుండా మాటలు పెద్దయే.
ఆ, మేము అంతేలే, అక్క చెల్లెలం అయితే. అయితే కానీ ఈ పనులు తొందరగా చేసుకుందాం పర్రి, ఈ లేట్ అవుతుంది. అగో, ఏమో పెళ్ళికి వచ్చినావా, ఏమో పేరెంటానికి వచ్చినవే? ఏమో పెళ్ళికి వచ్చినావా, ఏమో పేరెంటానికి వచ్చినవే?